హాయ్ అండి, ఇప్పుడైతే మీకు అందరికీ మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే చూపిస్తాను. నాకు చిన్నప్పుడు అర్థమయ్యేది కాదు, అమ్మ ఎందుకు ప్రతిదీ మొక్క ఒక్కొక్క మొక్క వేసుకుంటుందో అర్థమయ్యేది కాదు. ఇప్పుడు నేను ఎదిగిన తర్వాత, నేను ఇప్పుడు సిటీలో ఉండడం వచ్చిన తర్వాత నాకు అర్థమవుతుంది. కరివేపాకు దగ్గర నుంచి నీళ్ళ వరకు మనమైతే కొనుక్కోవాలి, అక్కడ మనం ఏమి కొనుక్కోకర్లేదు. ఊర్లో అయితే ప్రతిదీ దొరుకుతాయి. అలానే మన ఇంట్లో దొరకకపోయినా పక్కన వాళ్ళ దగ్గర, ఎదురింట్లోనో పక్కింట్లోనో ఎక్కడో చోట మనకు ఉంటాయి. అలానే మా అమ్మ కూడా అండి ప్రతి మొక్క వేసుకుంది. మామిడి చెట్టు, కరివేపాకు చెట్టు, కొబ్బరి చెట్లు, మునగ మొక్కలు, పువ్వులతో సహా అన్ని చెట్లు వేసుకుంది. చూడండి ఎన్ని మొక్కలు వేసిందో అమ్మ. ఈ చెట్లన్నీ వేసేటప్పుడు అనుకునేదాన్ని, ఎందుకమ్మా అన్నీ వేసుకుంటావు నువ్వు ఒక్కొక్క మొక్క అనుకునేదాన్ని. నాకు ఇప్పుడు చూస్తుంటే అనిపిస్తుంది, అప్పుడు అమ్మ వేసింది కాబట్టే కదా ఇప్పుడు మనకి ఇవన్నీ ఉన్నాయి అని. అమ్మకి గార్డెనింగ్ అంటే చాలా ఇష్టమండి. ఎక్కడైనా ఏమైనా మొక్క కనిపించిందంటే అది తెచ్చుకుని వేసుకునేది. చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రతిదీ ఉంటుంది. సీతాఫలం మొక్క ఉంది, బత్తాకాయల మొక్క ఉన్నాయి, కరివేపాకు దగ్గర నుంచి మొత్తం ఏ టు జెడ్ అన్నీ ఇంట్లోనే వేసుకుంటుంది అమ్మ. స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే ఎప్పుడు ఒక్కరోజు కూడా అమ్మ నాకు పువ్వులు పెట్టకుండా పంపేది కాదు. అలానే ఎన్ని రకరకాల గులాబీ మొక్కలు వేసేదో, రంగు రంగు గులాబీ మొక్కలు ఉండేవి. అలానే ఇంకా ఏంటంటే అమ్మ రకరకాల పూల మొక్కలు కొని వేసేది అనమాట. ఇప్పుడు ఎవరింటి దగ్గరైనా మొక్కలు చూసిందంటే ఆ మొక్కలు కూడా తీసుకొచ్చి వేసేది. ఇవి మనం కూడా పెంచుకుంటే బాగుంటుంది కదా, మన ఇంట్లో కూడా ఉండాలి కదా అని వాళ్ళ దగ్గర నుంచి ఒక మొక్క తెచ్చుకుని వేసుకునేది అనమాట. అలానే ప్రతిదీ ఇంట్లోనే ఉండడం, ఇంట్లోనే పెంచడం అలవాటైపోయింది అమ్మకి. నాకు ఇంటికి వెళ్ళినప్పుడు అనిపిస్తుంది అనమాట, అమ్మ చాలా మొక్కలు పెంచింది కదా, ఇలా నేనైతే పెంచలేనేమో అని.